హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఇలా నా వాయిస్తో వీడియో చేసి చాలా కాలం అయిపోయింది కదా, సారీ ఫర్ that. చాలా బిజీగా ఉన్నాను, బిజీ ఇన్ కేస్ పాపతో బిజీగా ఉన్నాను అనమాట. సో ఇదైతే last Feb fourteenth Valentine's Day రోజు అనుకోకుండా ఇలా మండి రెస్టారెంట్కి వెళ్ళామన్నమాట. ఇక్కడైతే లాస్ట్ టైం నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు నైన్ మంత్స్ అప్పుడు ఒక్కసారి వెళ్ళాను, మళ్ళీ ఇదే వెళ్ళటము. ఇక్కడ అంబియన్స్ అయితే బాగుంటుంది, ప్రైవేట్ క్యాబినెట్స్ అలా ఉంటాయన్నమాట. మండి అంటే తెలిసిందే కదా, ఇంకా కింద కూర్చొని తినాలి. సో అలా కింద కూర్చొని ఇంకా మేము పాపతో అలా కాసేపు ఆడుకుంటున్నాము. తను కూడా బాగా ఎంజాయ్ చేసిందనమాట కాసేపు. ఇంకా అలా అనుకోకుండా వెళ్ళాం కదా, అన్ప్లాన్డ్ అనమాట. సో అలా ఇంకా మెనూ వచ్చేసింది. నాకైతే నేను ఎందుకు అలా ఫేస్ పెట్టాను అనుకుంటున్నారా, నాకైతే chicken sixty five dragon chicken అలా జ్యూసీగా తినాలనిపించింది. సో అక్కడ అది దొరకదు, సో అందుకే నా ఫేస్ అలా ఉందన్నమాట. సరే ఓకే, దొరికిన దాంతో అడ్జస్ట్ అయిపోదామని చెప్పేసి వెతుకుతున్నాను. ఈలోపు మా హస్బెండ్ వచ్చేసి అంబియన్స్ ఎలా ఉందన్నది వీడియో తీయమని చెప్పాను, అందుకని ఆయన వీడియో తీస్తున్నాడు. నేను మా పాప మెనూ చూడటంలో బిజీ అయిపోయాము. అంబియన్స్ చూడండి చాలా బాగుంటుంది అనమాట. ప్రైవేట్ ప్రైవేట్ క్యాబినెట్స్ ఉంటాయి కాబట్టి ఫ్యామిలీస్ వెళ్ళినా కూడా చాలా బాగుంటుంది, ఏ డిస్టర్బెన్స్ లేకోకుండా. ఇంకా నా దగ్గర నుంచి మళ్ళీ వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళి ఎంజాయ్ చేస్తూ ఆమె మెనూ ఆమె కూడా మెనూ చూసి ఆర్డర్ ఇస్తుందంట చూడండి ఇక్కడ. ఇంకా మేమైతే ఫస్ట్ చికెన్ ఫహామ్ ఇచ్చామన్నమాట. ఆల్ ఫహామ్ చికెన్ టూ మెంబర్స్, మేమిద్దరమే కాబట్టి హాఫ్ తీసుకున్నాము. బాగుంటుంది టేస్ట్. ఈ లాస్ట్ టైం కూడా తిన్నాము. సో అందుకే ఇంకా మళ్ళీ తప్పదు కదా, నేను అనుకున్నది దొరకలేదు, దొరికింది దాంతో అడ్జస్ట్ అవ్వాలి కాబట్టి ఇంకా అదే తీసుకున్నాము. ఆర్డర్ అయితే వచ్చేసింది. స్టార్టర్తో స్టార్ట్ చేసాము. ఇక్కడ చూడండి ఇలా ఉంటుంది, మంచిగా రోస్ట్ ఏమంటారు కాల్ చేసి ఇస్తారనమాట. అందులోకి మైనీస్ గ్రీన్ చట్నీ ఇస్తారు. Mayonnaise is my favourite, green chutney is my husband favourite అనమాట. సో ఒక కప్ వచ్చేసి తినేసామన్నమాట. ఇంకా ఆడికి ఫుల్ అయిపోయింది. ఇక్కడ మా ఇద్దరికి ఫేవరెట్ ఇంకోటి ఉంటుందో, అదేంటంటే గోలీ సోడా. ఇక్కడ గోలీ సోడా బాగుంటుంది, అందులో లెమన్ ఫ్లేవర్ మేమిద్దరం బాగా తాగుతామన్నమాట. సో ఇంకా దాని తర్వాత సింగిల్ మండి ఇచ్చాము ఆర్డర్. అదేంటి సింగిల్ మండి జ్యూస్ మండి. ఇంకా అలా తినేసి ఎంజాయ్ చేసి కొన్ని పిక్స్ తీసుకొని వచ్చేసాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.